Cell number 1 Chitti Rahim Prabhakar నమ.
నీ కళ్ళల్లో కసెందుకురా? చెప్పరా, 3 హత్యలు చేసినా నీ కసి తీరలేదా? తప్పుకోండిరా, తప్పుకోండి. నువ్వు చావలా?
నేను చావను. దాన్ని చంపేంత వరకు నేను చావను.
ఏమన్నావురా? చావా? ఎంత పొగరా! రే నువ్వెళ్ళరా, లేవరా, అది బాగు చెయ్యి. లేవరా అంటే ఏమిట్రా ఫోజు కొడుతున్నావు? కొడితే మొహం పగిలిపోద్ది. బాగు చెయ్యి.
నీ కళ్ళలో ఆ కసి ఎందుకని కొట్టావు? ఖైదీ కళ్ళలో కసి ఉండకూడదని నన్ను మార్చడానికే అనుకున్నాను. కాదు, నన్ను బంధించావు. తప్పు చేసిన ప్రతి మనిషి ఆఖరికి చేరుకోవాల్సింది అక్కడికేనని తెలియజేయడానికి అనుకున్నాను. కాదు, నన్ను చంపడానికే వచ్చావు. ఎవరు పంపారో చెప్పు. ఎవరు నన్ను చంపడానికి పంపారో చెప్పు. చంద్ర, చంద్ర!
నేను వెళ్ళి ఆడుకోనా అమ్మమ్మ?
విజయ్, నలుగురిలో నన్ను అమ్మమ్మ అని పిలవకూడదు, మమ్మీ అని పిలవాలి. వెళ్ళాడుకో.
సరే మమ్మీ.
నమస్తే మేడం. నమస్కారం సార్.
ఎందుకే ఏడుస్తున్నా? ఒక ముఖ్యమంత్రికి కూతురుగా పుట్టడం కంటే ఏ కూలివాడుకో కూతురుగా పుట్టుంటే ఈవిడ మా అమ్మ, ఈయన మా నాన్న అని ధైర్యంగా చెప్పచ్చు. ఎంత ఐశ్వర్యం ఉన్నా నేను పెంపుడు కూతుర్నే కదా.
నమస్కారం అమ్మా. లీడర్ మిమ్మల్ని అడిగారు.
బాగున్నారా?
బాగున్నారమ్మా.
అక్కడ.
నమస్కారం సార్.
మీరందరూ ఆ వైపు వెళ్ళండి. మీరు ఇటువైపు వెళ్ళండి. మీరటు ఊరికే నించోకండి. మీరు ఎంట్రన్స్ లోకి వెళ్ళండి.
సత్యవతి.
Yes madam.
ఎవరు వీళ్ళు?
వీళ్ళంతా మనవాళ్లే మేడం.
ఓహో,
డీసెంట్ గా వీళ్ళకి బట్టలు వేయించి నేనే ఇక్కడికి తీసుకొచ్చాను. పోలీసు వాళ్ళని ఏమాత్రం నమ్మడానికి వీల్లేదు. మాకు మోకాల కిందనే షూట్ చేయాలని ఆర్డర్. కానీ వీళ్ళకి అదేం లేదు మేడం. కనుసైగ చేస్తే చాలు కసాయి వాళ్ళు అందరినీ నరికి పారేస్తారు. ఏ కారణం వల్ల యాంతోనీ ప్రభాకర్ ఈ కళ్యాణ మండపంలోకి రాకూడదు. అందుకే ఏర్పాట్లన్నీ.
Very good. రాబోయే ఎన్నికల్లో నిన్ను నేను విజయనగరంలో నిలబెట్టి నిన్ను మినిస్టర్ని చేస్తాను.
Thanks madam, అంతా మీ ఆశీర్వాదం.
మనకి ఎలాంటి కర్మ పట్టిందిరా ధనుష్. ప్రమోషన్ ఇప్పిస్తాను ప్రమోషన్ ఇప్పిస్తాను అని చెప్పి ఆఖరికి మన చేతి ఇలా పాత్రలు తోమిస్తున్నారు చూసావా? అయితే ఒకటి, రకరకాల పాత్రలు వేసిన హీరోలు కూడా ఇంత పెద్ద పాత్ర దొరకదురా. ఒరే ధనుష్, నాకు మాత్రం ఈ పని అప్పగించి నువ్వు ఎక్కడ ఏడుస్తున్నావురా?
రే మనిష్, ఎందుకు అరుస్తావు? ఒక మనిషి నెమ్మదిగా పాత్రతో ఇష్టం లేదా?
ఏయ్ ప్రభాకర్,
నాన్న నన్ను వదిలిపెట్టమని చెప్పు నాన్న, ప్లీజ్ నాన్న, ప్లీజ్ చెప్పు నాన్న. అమ్మమ్మతో నన్ను వదిలిపెట్టమని చెప్పు నాన్న, ప్లీజ్ నాన్న.
నా తమ్ముణ్ణి వదిలిపెడతావా లేదా? మనవడనే మమకారం కూడా నాకుండదు, కాల్చి పారేస్తాను. నాకు నా పేరేరా ముఖ్యం, నీకు నీ కొడుకు కావాలా వద్దా?
నాన్న కాపాడు ప్లీజ్, నన్ను కాపాడు నాన్న.
మేడం, నీ జ్ఞాపకం ఉన్నానా? 6 కోట్ల ఆంధ్రుల్లో నేను ఒకదాన్ని అనుకుంటే నీ జ్ఞాపకం రాదు. మీ అక్రమాలకు బలైన ఆడవాళ్లలో ఒకదాన్ని. నువ్వు నీ మొగుడు కలిసి నా కుటుంబాన్ని నాశనం చేశారు. చెప్పలేనన్ని అక్రమాలు చేశావు. ఇప్పుడు భగవంతుడికి సరైన శిక్ష విధించాడు. నీ అంత చూడ్డానికి ఆ దేవుడు వీళ్ళని పంపాడు. నీ పాపం పండితే ఈ దేశం సుభిక్షంగా ఉంటుంది.
నాన్న.
మీ వాళ్ళు ఎవరూ లేరా దత్తత చేసుకోవడానికి? దత్తత చేసుకోవడానికి వయసు అంటూ అక్కర్లేదా? ఏ అనాథ శరణాలయం నుంచో ఒక అనాథం తెచ్చి పెంచి పెద్ద చేసి పెళ్లి పేరెంట్ చేసి పంపించచ్చుగా. నీ రాజకీయ చరిత్ర, నీ ఘనత చూసి నిన్ను సీఎంని చేశారనుకుంటావా? అయినా వాళ్ళకి అన్యాయం చేసి అందరినీ ఆకట్టుకుని అట్టడుగును నువ్వు ఆకాశం అంత ఎత్తుకెదిగావు. దీని మాట విని మీసం ఉన్న మగాళ్ళందరినీ చేతగాని చవటల్ని చేశావే. నువ్వైనా కనీసం ఈ పార్టీ కార్యకర్తవి. ఇదెవరు? పార్టీ పెట్టిందా, లేక పార్టీ సభ్యురాలా, లేక వీధి వీధికి పోయి ప్రచారం చేసిందా, లేక ప్రజల సమస్యను పరిష్కరించిందా? ఎందుకీ అధికారం, ఎందుకీ గౌరవం? పెద్దాపురంలో చీల వ్యాపారం చేసుకునే దాన్ని ఎందుకు నీ నెత్తినెక్కించుకుని ఊరేగుతున్నావు? ఈ రాష్ట్రానికి సీఎం అయిన నువ్వు మంత్రులతోనో ఐఏఎస్ అధికారులతోనో సంప్రదిస్తే రాష్ట్రానికి మంచి జరుగుతుంది. ఇది చెప్పిన దానికల్లా గంగిరెద్దులా తలాడిస్తుంటే రాష్ట్రానికి ఏం మంచి జరుగుతుందయ్యా?
ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు, డాక్టర్లు, లాయర్లు, వ్యాపారస్తులు, రోజు కూలీ నాలీ చేసుకుని బతికే నిరుపేదలు, ఏ గర్భిణీ స్త్రీలు, వీళ్ళందరూ మీరంతా మంది మార్బలంతో ఫారెన్ కార్లతో ఊళ్ళోకి వస్తుంటే దూరంగా నించుంటున్నారే, ఎందువల్ల తెలుసా? తెలుసా? వాళ్ళ కుటుంబాల్ని కాపాడే దేవుడని, వాళ్ళను ఉద్ధరించబోయే ఆపద్బాంధవుడనే నమ్మకంతోనే. కానీ ఇప్పుడే తెలుస్తోంది, మీ స్వలాభం కోసం ఈ దేశాన్ని ముక్కలు ముక్కలు చేసి అమ్మబోతున్నారని. ఈ దేశపు ధర్మచక్రం అధర్మాన్నిచ్చే విష్ణు చక్రం.
నిన్ను చంపడానికి ఒక మంచి ముహూర్తం కోసం వెతుకుతున్నా, నువ్వే పెట్టావు. ఇప్పుడు నాకున్న సమస్య ఎంత? ముందు వీణ్ణి చంపాలా నిన్ను చంపాలా అని. అవినీతి కుంభకోణాల్లో భాగస్వాములైన మిమ్మల్ని చావులోనూ భాగస్వాముల్ని చేస్తాను. ఈ రాష్ట్రానికి పట్టిన ఏళ్ళాడిసని వదిలిపోతుంది. మీ చావులతో ఈ రాష్ట్రానికి శుభోదయం అవుతుంది. మంత్రులంటే ఎవరు? ప్రజా ప్రతినిధులు, ప్రజల యోగక్షేమాల గురించి ఆలోచించవలసిన దేవుళ్ళు. కానీ పదవులకు రాగానే ఇదంతా మర్చిపోతారంతోని మన తెలుగు ఆడపడుచుల గౌరవం కాపాడాలని, తెలుగు జాతి వైభవాన్ని దశ దిశలా చాటాలని అహోరాత్రులు చైతన్య రథంలో ప్రయాణం చేసిన ప్రజానాయకుడు నందమూరి తారక రామారావు. ఆయన కాలి గోటికి పోల్తావా నువ్వు? తిండికి గతి లేదని పేదలకి 2 రూపాయలకి కిలో బియ్యం ఇప్పించిన దేవుడు. ప్రభుత్వానికి నష్టం వచ్చినా మద్యపాన నిషేధాన్ని అమలు చేసిన మహానుభావుడు మన ఎన్టీ రామారావు. ఆంధ్రప్రదేశ్ అవతరణ కోసం అసువులు అర్పించాడు పొట్టి శ్రీరాములు. వాళ్ళంతా తెలుగు జాతికి ఆణిముత్యాలురా. దేశాన్ని నాశనం చేసి నరకలోకం చేస్తున్నారు. ఏమనుకుంటున్నావే? నేనే నీ పాలిటి యమధర్మరాజుండ్రా, నేనే నీ పాలిటి మృత్యుపోతాను. నిన్ను చంప వదలనే.
నో ప్రభా, వీళ్ళని ఇప్పుడే చంపేస్తే ఒక్క నిమిషంలో వేదన తీరిపోతుంది. అవినీతి కుంభకోణాలతో కోట్లు సంపాదించిన వీళ్ళని అధికార దర్పం అనే నరాన్ని నరికేసి చట్టం చేతికి అప్పగించాలి.
పిచ్చి కుక్కలకి వేదాంతం చెప్తావేంట్రా? కాల్చి చంపరా ఈ కుక్కల్ని.
వద్దురా, వీళ్ళని చంపితే పెద్ద త్యాగమూర్తులవుతారు, మహానుభావుల లిస్టులో వీళ్ళ పేర్లను చేరుస్తారు. వద్దురా, అది మనం చేయకూడదు. కాకి యూనిఫామ్ విలువ గౌరవం తెలియాలంటే వీళ్ళని మనం చట్టరీత్యానే శిక్షించాలి.
మా అమ్మను చంపింది చంద్ర. మనసులేని రాక్షసికి మాల వేసి మర్యాద చేయాలంటావా?
ఆగరా, మీ అమ్మని చంపిన విషయం మాత్రమే నీకు తెలుసు. కానీ ఎందరో అమాయకుల జీవితాల్ని వీళ్ళు నాశనం చేశారు. కానీ జనం దృష్టిలో వీళ్ళు ఆరాధ్య దైవాలు. ఆ సంగతి నీకు తెలుసా? ఒక్కరోజు పేపర్లో వచ్చే వార్త కావాలనుకుంటున్నావా, లేక చరిత్ర పుటల్లో సువర్ణాక్షరాలతో రాసే పేరు ముఖ్యమనుకుంటున్నావా? మంచి వాళ్ళు నేతలుగా రావాలి, అప్పుడే రాష్ట్రం రామరాజ్యం అవుతుంది. ప్రజలందరూ మనకి కామందులు, మనం వాళ్ళందరూ కూలీలం అని ప్రతి రాజకీయ నాయకుడు, అధికారి అనుకోవాలి. ఇకపై పదవిలో ఉన్న వాళ్ళందరికీ తాను పదవిలో ఉన్నానన్న పొగరు, అహంకారం, కండకావరం ఉండనేకూడదు. ప్రజలు భూమి లాంటి వారు, ఓర్పుగా ఉంటారు. అక్రమాలు అధికమైతే భూకంపంలా మారి అమాంతం లోపలికి లాగేస్తారు. ఆ తర్వాత కోట్లు, కారు, బంగళా, చీరలు, నగలు ఏ ఒక్కటి మీతో రావు.